Hi friends, welcome back to my channel. ఇవాళ స్టోరీ ఏంటో మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయింది కదా. సో ఫ్రెండ్స్, దానికన్నా ముందు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, నేను ఇంటర్ చదువుతున్నా, హాస్టల్లో ఉంటాను. అయితే ఒకరోజు మా మామయ్య ఊరికి వెళ్తూ మా అత్తకి దాని కూతురికి తోడుగా వాళ్ళ ఇంట్లో ఉండమని చెప్పి వెళ్ళాడు. మా అత్త వయసు నలభై ఐదు, దాని కూతురికి ఇరవై రెండు, నాకు పంతొమ్మిది. మా అత్తని చూస్తే చాలా మూడొస్తుంది. అయితే నేను అనుకోకుండా వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల చాలా ఆనందం వేసింది. నేను వెళ్ళిన రోజు రాత్రి పడుకునే ముందు టీవీ పెడితే అందులో I love you teacher అనే సినిమా వస్తుంది. అందులో కుర్రోడు తనకంటే పెద్దది అయిన దాన్ని వాటేసుకుంటాడు. నాకు అప్పుడు మా అత్తని చూస్తే చాలా మూడు వచ్చింది. తర్వాత మా అత్త పడుకుంది. అది దాని కూతురు ఒక రూమ్లో, నేను ఇంకో రూమ్లో, బాత్రూమ్ గది నా రూమ్లోనే ఉంది. అయితే ఒక మధ్యరాత్రి మా అత్త వాష్రూమ్కి లేచింది. నేను నిద్రలో ఆ పని చేసుకొని పాయింట్కి జిప్పు పెట్టుకోలేను, అది ఓపెన్ అయి కనిపిస్తుంది. అయితే అప్పుడే మా అత్త అటుగా వచ్చి నా దాన్ని చూసింది. ఆ తర్వాత తను వాష్రూమ్కి పోవడానికి వెళ్ళి చాలాసేపు రాలేదు. నేను తలుపు సందులో నుంచి చూస్తే తను ఏమో చేస్తుంది. నేను ఈ ప్లాన్ బాగుంది అని ఇంకో రోజు కూడా అంతే పడుకున్నాను. అయితే ఆ తర్వాత ఎవరో వచ్చి నా దాని చెయ్యి పట్టుకొని ఉన్నట్టు అనిపించింది. నేను కదలలేదు. కొంచెం సేపటికి రెండు చేతులు నాలుగు చేతులు అయ్యాయి. నాకు అర్థం కాలేదు. చూస్తే మా అత్త దాని కూతురు ఇద్దరు నా దాని మీద చెయ్యి వేశారు. నేను లేచాను. వాళ్ళ ఇద్దరు నన్ను నా మంచం మీదకు తోసి నా పాయింట్ విప్పేశారు. చిన్నగా వాళ్ళ బట్టలు కూడా తీసేశారు. ఏంరా చూస్తున్నావు, మా కోసమే కదా నువ్వు ఇలా చేసావు, ఇప్పుడు మేము వచ్చాం కదరా అని చెప్పేసి అత్తమ్మ అన్నది. నువ్వు నిన్న నేను బాత్రూంలో ఉంటే చూసిన సంగతి నా కూతురు చెప్పిందిరా. నన్ను అడిగితే బాగుండేది కదరా. ఒసే తమ్ముడు, వీడు చిన్నవాడు అయినా చూడ చూడవే ఎంత పెద్దగా ఉందో అన్నది అత్తమ్మ. ఆ రకంగా తల్లి కూతుర్లు నాతో కోరిక తీర్చుకోవడానికి వచ్చారు. ఒకరికి మించి ఒకరికి కోరికలు ఉన్నాయి. అత్తమ్మకు మామయ్యతో ఆ కోరికలు తీరట్లేనట్టుంది. అలాగే వాళ్ళ కూతురికి కూడా పెళ్ళి కాలేదు. అలాగే ఎవరూ లేనట్టున్నారు దాని కోరిక తీర్చడానికి. అందుకనే ఇద్దరూ నా మీద పని కట్టుకొని నాతో కోరిక తీర్చుకోవడానికి వచ్చారు. నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి కూడా నా దరి చేరింది. అత్తతో కోరిక తీర్చుకుందాం అనుకున్నా, కానీ కూతురు కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా వచ్చేస్తుంది. ఎలాగైతే మనకు కావాల్సినది నా కోరిక తీర్చుకోవడమే, నాకున్న సుఖాలన్నీ అనుభవించడమే. ఒకరి తర్వాత ఒకరితో వీళ్ళని ఎంజాయ్ చేయొచ్చులే అని చాలా కోరికలు అనేది నా లోపల రగులుతున్నాయి. నేనేమి చేయట్లేదు, కానీ వాళ్ళే వాళ్ళకి కావాల్సింది చేసుకుంటున్నారు ఒకరి తర్వాత ఒకరు. నాకు ఫీలింగ్స్ పిచ్చ పీక్స్లో ఉన్నాయి. నాకు కొద్దిగా షాకింగ్లో ఉన్నా కూడా చాలా ఆనందం వేసింది. ఆ రకంగా ఒకరి తర్వాత ఒకరితో నేను చాలా ఎంజాయ్ చేశాను. అప్పటి నుండి ఎప్పుడు కుదిరితే అప్పుడు అత్త తర్వాత కూతుర్ని ఆ రకంగా నేను అనుభవించాను. తల్లి ఒకరోజు, పిల్ల ఒకరోజు, ఒక్కొక్కసారి ఇద్దరు ఒకటే రోజు. ఆ రకంగా చాలా అనుభవించాను వాళ్ళిద్దరిని. ఇది ఫ్రెండ్స్ నా స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.